శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ అందరికీ కూడా వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే వీడియోలో వచ్చేసి మంత్రం కాదండి, ఇది ఒక స్విచ్ వర్డ్ అనమాట. నాకు తెలిసిన స్విచ్ వర్డ్ అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ఈ స్విచ్ వర్డ్ని మందుకి బానిసైన వాళ్ళు, అంటే చెడు వ్యసనాలకి బానిసలైపోయి ఇంట్లో భార్యాభర్తల సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి కదా, వాళ్ళ కోసం అయితే చెప్పటం జరిగిందండి. మనకి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అంటే మనం చెప్పుకోకూడదు కానీ పేర్లు అవి. అయితే ప్రతి ఒక్కళ్ళకి హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ మంది ఇవాళ కొద్దిగా అలాంటి ఇబ్బందులతో భయ బాధపడుతూ ఉన్నారు కదండి. అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి ఈ స్విచ్ బోర్డ్ని చెప్పటం జరిగింది. అయితే ఈ స్విచ్ బోర్డ్ని ఎలా, ఎప్పుడు చెప్పుకోవాలి, ఏం చేయాలి అనేది నేను క్లారిటీగా మీకు వీడియోలో చెప్తానండి. దీనికోసం అయితే పెద్దగా మనం ఏమీ యూస్ చేసే పని ఉండదు. ఒక్క గ్లాసు వాటర్ తోటైతే ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు. ఏం చేయాలి, ఎలా చేయాలనేది కూడా నేను క్లియర్గా చెప్తానండి. దీనికైతే నియమాలు అనేవి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఖచ్చితంగా మీ మాట వింటారండి. అలాగే చెడు వ్యసనాల నుంచి దూరం అవుతారు. కాకపోతే మెయిన్లీ థింగ్ ఏంటంటే ప్రతిరోజు కూడా చేయండి. ఇది జరుగుతుందా, జరిగినప్పుడులే అనుకోకుండా ప్రతిరోజు కూడా ప్రయత్నించండి. ఇలా ఎన్ని రోజులు అనేది కూడా నేను వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. అట్లాగే చేసినప్పుడు మీరు ప్రతిదానికి ఇంకా జరగలేదు, ఇది జరగదు, వేస్ట్ అనుకోకుండా ఖచ్చితంగా యూనివర్స్ని నమ్ముతూ, అంటే మనం ఇది చేసేది మంత్రం కాదండి, విశ్వానికి కృతజ్ఞతలు, విశ్వానికి thanks చెప్పుకుంటూ మీ సమస్య తీరిపోయింది అని చెప్పుకుంటూ ఈ రెమెడీ అనేది చేయాలన్నమాట. దాని గురించి అయితే ఖచ్చితంగా చెప్తున్నానండి. మీరు ఆ చెప్పబోయే రెమెడీ చేసినంతసేపు కూడా thank you universe, thank you universe అని చెప్పుకుంటూ చేయండి. అయితే దీనికోసమైతే ఖచ్చితంగా మీరు ఒక నెల కానీ రెండు నెలలైనా వేచి చూడాలండి. ఎందుకు అంటే సంవత్సరాల తరబడి ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉండేవాళ్ళు ఒక రెండు నెలలు ఎదురు చూడటం అనేది తప్పు కాదనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా నమ్మకంతో చేస్తే మీ సమస్య అనేది తీరిపోతుంది కూడా. అది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పగలనండి. కాబట్టి ఎవరికైతే ఇంట్లో చెడు వ్యసనాలకు బానిసలయ్యి వాళ్ళ వల్ల మీరు బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఆ స్విచ్ బోర్డ్ అనేది నేను ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తానండి. అలాగే పరిహారం ఏమిటనేది కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ అయితే మీకు నచ్చిన ఏదైనా ఒక గ్లాస్ తోటి వాటర్ తీసుకోండి. గ్లాస్ అయినా పర్లేదు, బాటిల్ అయినా పర్లేదు, ఏదైనా సరే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని వాటర్ని ఎడమ చేతిలో పెట్టుకోండి. దానిపైన కుడి చేతితో క్లోజ్ చేసేయండి. ఆ గ్లాస్లో ఉన్న వాటర్ పైన కుడి చేతితోటి క్లోజ్ చేసేయాలన్నమాట. చేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ని ట్వంటీ ఎయిట్ టైమ్స్ మీరు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్, నా భర్త వ్యసనాల నుంచి, నా భర్త మందు తాగటం మానివేశారు, thank you universe. నా భర్త సిగరెట్ తాగటం మానివేశారు, thank you universe. అంటే మనం యూనివర్స్కి ఎప్పుడైనా ప్రజెంటేషన్లో చెప్పుకోవాలి. అంటే మానేశారు, మనం విశ్వానికి thank you అని చెప్పుకుంటున్నామంట, చెప్పుకుంటున్నట్లుగా వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఒక చేతితో వీడియో తీయటం వల్ల నేను అట్లా కింద పెట్టి తీసానమాట. లెఫ్ట్ హ్యాండ్లో గ్లాస్ పెట్టుకొని రైట్ హ్యాండ్తో క్లోజ్ చేసేసి concede hold divine coral, concede hold divine coral ఈ మంత్రాన్ని మీరు ట్వంటీ ఎయిట్ టైమ్స్ చెప్పుకోండి. గ్లాస్ నిండా వాటర్ తీసుకొని మీ చేతితో క్లోజ్ చేసిన తర్వాత ట్వంటీ ఎయిట్ టైమ్స్ చెప్పుకోండి. తర్వాత ఎవరైతే మా మామూలుగా మద్యానికి బానిసలై ఉన్నారో లేదా చెడు వ్యసనాలకు బానిసై ఉన్నారో వాళ్ళ చేత తాగించండి. లేదమ్మా డైరెక్ట్గా వాళ్ళు తాగరు, తాగించలేము ఎలా అనుకుంటే వాళ్ళ కోసం ప్రిపేర్ చేసే ఫుడ్లో అయినా కూడా, పప్పు వండినా రైస్ వండినా కూడా దానిలో అయినా పోసేయవచ్చు. అది మీరు కూడా తినవచ్చండి, ఇబ్బంది ఏమీ ఉండదు కదా.
అలా చేసిన రైస్ని మీరైనా తినొచ్చండి, దానివలన ఎలాంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళ చేత ఆ వాటర్ని తాగించండి. లేదా ఏదైనా కర్రీలో కానీ మజ్జిగలో ఏదైనా దానిలో వేసేసి ఈ వాటర్ని ఇవ్వండి. ఆ వాటర్ అనేది మనం క్లోజ్ చేసే హ్యాండ్ తోటి ఈ స్విచ్ వర్డ్ని చెప్పినప్పుడు అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. కాబట్టి మనం విశ్వానికి ఎంతో ఎంతో కృతజ్ఞతతో ఉన్నట్టు చెప్పుకోవాలి. అంటే ఏదైనా సరే సూర్య భగవానులకు మించి ఏది ఉండదు కదండి. కాబట్టి మనం ఆ విశ్వానికి thanks అని చెప్పుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని కౌంట్ చేసుకున్నట్లయితే కనుక మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది. Thanks for watching this video. స్వస్తి.